పశ్చిమ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పండగ వాతావరణాన్ని సంతరించుకున్నాయని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పశ్చిమ నియోజకవర్గం యాభై ఏడు డివిజన్ ఇన్ఛార్జ్ బంకా విజయ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, ఎమ్మెల్సీ రుహుల్లా పాల్గొని కేక్ కట్ చేసి పేదలకు పండ్లు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి మోసపూరిత వాగ్దానాలతో అధికారాన్ని చే వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు పేద ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. ఆరు నెలల కూటమి ప్రభుత్వ పాలనలో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్లలో ఒకటి కూడా అమలు చేయలేదన్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి పాలన ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తున్నారని, రానున్న కాలంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తారని అన్నారు. కార్యక్రమంలో బంకా చాముండేశ్వరి, డివిజన్ నాయకులు లొడగల సురేష్, కామరాజు నరేంద్ర కుమార్, షేక్ రౌఫ్, బడితిపోయిన రాము, గొల్లపల్లి విజయ, శంకర్, మద్ది పవన్ రెడ్డి, ప్రసాద్ ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్ జై జగన్ జై జగన్ వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్. హ్యాపీ బర్త్డే జగనన్న, హ్యాపీ బర్త్డే జగనన్న. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాస గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
ఈరోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అయితే కనుక ఒక పండగ వాతావరణం కనపడుతుంది. అదే ఈరోజు విజయవాడ యాభై డివిజన్లో కూడా మా విజయమ్మ ఆధ్వర్యంలో, బంక విజయమ్మ ఆధ్వర్యంలో చాలా ఘనంగా కేక్ కటింగ్ కావచ్చు, దుప్పట్ల పంపిణీ కావచ్చు, ఫ్రూట్స్ పంపిణీ కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజానికం అంతా కూడా జగనన్న పుట్టినరోజు తరపున వాళ్ళ ఇంట్లో పండగ చేసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుండాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూసుకోండి, విజయవాడలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్స్ కానివ్వండి, చీరల పంపిణీ కానివ్వండి, ఫ్రూట్స్ పంపిణీ కానివ్వండి, అదేవిధంగా స్వీట్స్ పంపిణీ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని ఈరోజు జగనన్నకి బాగుండాలని చెప్పని ప్రార్థనలు చేయడం కానీ, ఎందుకంటే ఈ ఆరు నెలల పరిపాలన చూశారు. ఈ రాష్ట్రంలో ఈ ఆరు నెలల పరిపాలనలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఏ ప్రజానీకానికి కూడా మంచి చేయకుండా కేవలం మాటలతో వాళ్ళకున్న మీడియా ద్వారా ఏదో ప్రచారాలు చేసుకోవడం తప్ప పేద ప్రజలకి ఏ ఒక్కటి ఒక పెన్షన్ తప్ప ఏమీ చేసిన పరిస్థితి లేదు. అమ్మఒడి ఇస్తానని చెప్పి ఎక్కొట్టారు, రైతు భరోసా రైతులకు ఇవ్వాల్సింది ఎక్కొట్టారు, వరద బాధితులకు సహాయం ఎక్కొట్టారు. ఎక్కడ కూడా ఊరికే పథకాలు మేము అమలు చేస్తామని చెప్పడమే తప్ప కనీసం నిధులు కూడా కేటాయించకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి మనం గమనిస్తున్నాం. అందరికీ జగనన్న మళ్ళీ రావాలని చెప్పని ప్రజానికం కోరుకుంటున్నారు. అందులో భాగంగానే ఆయన పుట్టినరోజుని ఈ రోజు ఇంత ఘనంగా నిర్వహిస్తారంటే మళ్ళీ జగనన్న కావాలి, రావాలి అనేది ప్రజల యొక్క నినాదం అని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను.
ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం గారి పుట్టినరోజు వేడుకల్ని యాభై ఏడు డివిజన్లోన బంకా విజయ గారి ఆధ్వర్యంలోన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం పండగ వాతావరణాన్ని నెలకొనుంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు పెద్ద స్థాయి నుంచి కింద స్థాయి వరకు అంతా ఈ రోజు ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. జగనన్న పాలనలోన ఏదైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు కళ్ళగా జగనన్న పాలన నడిచిందో ఈ రోజు పూర్తిగా పరిపాలన అన్నది కుంటుపడింది. పరిపాలన సవ్యంగా లేక ప్రజలు అల్లాడుతున్నారు. ఈ రోజు ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్క ఓ స్థాయిలోన ఈ రోజు చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని చూస్తున్నారు. భయభ్రాంతులు గురి చేస్తున్నారు. గట్టిగా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఎన్నో రకాలుగా మనం చూస్తున్నాము ఈ పరిపాలన అన్నది. ఏ ప్రభుత్వానికి ఏనాడు లేనంత వ్యతిరేకత ఈ రోజు ఆరున్నర నెలల్లోనే కూటమి ప్రభుత్వం మూట కట్టుకోవడం అన్నది మనం చూస్తున్నాము. ఈ రోజు వరదలు వచ్చినా సహాయ సహకారాలు సరైన పరిస్థితుల్లో లేవు, సంక్షేమ పథకాలు సరైన పరిస్థితుల్లో లేవు. వాళ్ళు ఇస్తానన్న సూపర్ సిక్స్ గాలికొదిలేసినారు. ఈ రోజు ఏ రకంగానూ పరిపాలన సవ్యంగా లేక ప్రజలు అల్లాడుతున్నారు. రాబోయే కాలంలో మళ్ళీ జగనన్న పాలన రావాలి, జగనన్న పాలనలో ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ రోజు యాభై డివిజన్ లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరపడం జరిగింది. ముఖ్య అతిథిగా మన ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే నగర మేయర్ భాగ్యలక్ష్మి గారు, అలాగే ఎమ్మెల్సీ గారు రహుల్లా గారు అందరూ వచ్చి ఇక్కడ ఎంతో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరగ జరగడం జరిగింది. అలాగే మన జగనన్న చేసే ఎన్నో మంచి పనులు ఎన్నో చేశారు. అలాంటి పనులు ఈ రోజు అవ్వట్లేదని ప్రజలు ఎంత బాధపడుతూ మన జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలని ఎంతో బాధపడుతూ చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మన జగనన్న పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలకు రెండు వందల మందికి దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఫ్రూట్స్ పంచడం జరుగుతుంది. మన జగనన్న పాలన మళ్ళీ రావాలని ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈ రోజు నవరత్నాల ప్రదాత, సంక్షేమ పథకాల సృష్టికర్త అయిన, ప్రజల మనిషి అయిన, ప్రజల గుండెల్లోని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా ఎలా అయితే నిలుచున్నారో, తండ్రికి తగ్గ తనయుడిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వంద అడుగులు ముందుకేసి ప్రజలందరికీ నేనున్నాను అని చెప్పానని ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేద ప్రజల గుండె చప్పుడుగా ఈ రోజు నిలిచిన ఏకైక ముఖ్యమంత్రిగా ఎవరైనా ఉన్నారు అంటే అది ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని ప్రజలందరూ తీర్పునిచ్చారు. రాజకీయాల్లోని గెలుపు ఓటములు అనేవి సహజం, కానీ ప్రజల గుండెల్లోనే ఇప్పటికీ ఏనాటికి ఎన్నటికీ నిలిచిపోయే వ్యక్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతి చిన్న వయసులోని ఆయన ఒక స్థానాన్ని కల్పించుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ఈ రోజు యాభై డివిజన్ లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ బంకా విజయమ్మ గారి ఆధ్వర్యంలో ఘనగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు హాజరై అలాగే కేక్ కటింగ్ నిర్వహించి పేద ప్రజలకి దుప్పట్లు పంపిణీ, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే ప్రజల కోసం శ్రమిస్తూ ఉన్నారో ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ మేమందరం కూడా కార్యకర్తల్లాగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలకాలం ప్రజలకి సహాయం చేసే విధంగా ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జగనన్న, జై వెల్లంపల్లి శ్రీనన్న, జోహార్ YSR.
Like, subscribe and press the bell icon for new updates.